హాయ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ లివర్ ఇంకా కందనకాయ ఫ్రై రెండు కలిపి అయితే ఫ్రై చేస్తున్నాము. ముందైతే బాగా కందనకాయలను కడిగి వాటిని వేడి నీళ్ళలో ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ అయితే వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న కందనకాయలు అయితే అందులో వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం, ఉప్పు వేసుకొని బాగా ఉడకనివ్వాలి. అది ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత దాంట్లో కొంచెం లైట్గా వేడి చేసిన వాటర్ వేసి మళ్ళీ కొద్దిసేపు ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా, కొబ్బరి వేసి బాగా వేగిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీ టేస్టీగా కందనకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు కర్రీ అయితే మా ఆయనే వండాడు. సూపర్ టేస్టీగా చేస్తాడు కర్రీస్ అయితే. మరి మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.